C M Revanth Reddy Munugode M L A Komatireddy Rajagopal Reddy నివాసానికి వెళ్లారు. భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నేతలతో ఇవాళ సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షకు భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు హాజరయ్యారు. ఈ నెల పద్నాలుగు నుంచి మే పదకొండు దాకా సీఎం రేవంత్ సభలు జరగనున్నాయి. నియోజకవర్గాల వారీగా స్థానిక అంశాలపై నేతలకు సూచనలు చేయనున్నారు. వంద రోజుల కాంగ్రెస్ పాలనపై ప్రచార పత్రాలు తయారు చేసిన కాంగ్రెస్ పాలనా నిర్ణయాలను ప్రజల్లో ప్రచారం చేయాలని నిర్ణయించింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు లక్ష్యంగా పీసీసీ చీఫ్ అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి పాల్గొస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అన్ని వరుసగా పార్లమెంట్ వారీగా సమీక్షలు చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు భువనగిరికి సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కూడా సమీక్ష చేస్తున్నారు. అయితే ఈ భువనగిరి పార్లమెంట్ సంబంధించి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దానికి ఇన్ఛార్జి బాధ్యతలుగా ఉన్నారు కాబట్టి ఆయన నివాసానికే నేరుగా సీఎం రావడం జరిగింది. అక్కడే ఆయన నివాసంలోనే ముఖ్యమైన నేతలతో అంతా కూడా సమీక్ష చేస్తున్న పరిస్థితి. మొత్తం భువనగిరి పార్లమెంట్ సంబంధించిన నుంచి కూడా గతంలో పోటీ చేసిన వారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్న వారందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అది భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఆరు స్థానాలు, ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం జరిగింది. ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. అదేవిధంగా జనగామ నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా జనగామ నుంచి పోటీ చేసిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని కూడా ఆహ్వానించారు. అదేవిధంగా అన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు, డీసీసీ అధ్యక్షులను కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా ఎవరెవరికైతే నియోజకవర్గం వారీగా బాధ్యతలు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా కూడా ఇప్పటికే కోఆర్డినేటర్లను కూడా నియమించారు కాబట్టి ఆ కోఆర్డినేటర్లను కూడా ఆహ్వానించడం జరిగింది. మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏడు మందితో పాటు దాని నియోజకవర్గానికి కోఆర్డినేటర్ గా ఉన్న వారిని కూడా ఆహ్వానించి వారితో అంతా కూడా సమీక్ష చేస్తున్న పరిస్థితి. ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఉంది, పార్టీకి సంబంధించి సర్వేలను కూడా ముందర పెట్టుకుని వాటిని అన్నిటి కూడా డిస్కషన్ చేస్తున్న పరిస్థితి. ఎక్కడెక్కడ మైనస్ ఉన్నాయి, వాటిని ఏ విధంగా అధిగమించాలనే దానిపైన కూడా అన్నిటి కూడా సీఎం స్వయంగా సూచనలు చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే మూడంచెల వ్యవస్థను అయితే చెప్పారో ఆ మూడంచెల వ్యవస్థను ఖచ్చితంగా అందరూ కూడా దానికి అమలు అయ్యేటట్టుగా కూడా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేతలకు, ముఖ్యమైన నేతలకు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి ఉంది. మండల స్థాయిలో ఒక వ్యవస్థను, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఒక వ్యవస్థను, రాష్ట్ర స్థాయికి సంబంధించిన వ్యవస్థను అంతా కూడా ఏర్పాటు చేసుకుని కూడా ముందుకెళ్ళాలని చెప్పారు. ఎమ్మెల్యేలతో పాటు ముఖ్యంగా అభ్యర్థిగా ఉన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఇక సమావేశంలో ఉన్నారు. ఆయనను ఖచ్చితంగా అందరూ కోఆర్డినేట్ చేసుకోవాలని కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. నెక్స్ట్ పద్నాలుగు నుంచి కూడా వరుసగా అన్ని నియోజకవర్గాల్లో కూడా సభలు సమావేశాలు తన స్వయంగా హాజరవుతానని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి భువనగిరికి సంబంధించి కూడా ఒక భారీ బహిరంగ సభను కూడా ప్లాన్ చేసుకోవాలని కూడా దిశానిర్దేశం చేసి దానికి సంబంధించి కూడా త్వరలో డేట్స్ నిర్ణయించినట్లయితే స్వయంగా తానే వచ్చి కూడా ప్రచారానికి సంబంధించి కూడా ముందుకు తీసుకెళ్తాను. ముఖ్యంగా ఉమ్మడి మా నల్గొండ జిల్లాకు సంబంధించిన నల్గొండతో పాటు భువనగిరి రెండు స్థానాలు కూడా ఖచ్చితంగా గెలవాలి. భువనగిరి పార్లమెంట్ కు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏ విధంగా అయితే మూడున్నర లక్షల మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీ ఎక్కడ కూడా తగ్గకూడదు అని చెప్పేసి కూడా ఆలోచన వాళ్ళకు దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి. ఒక్కొక్క సెగ్మెంట్లలో దాదాపు నలభై వేలు యాభై వేలు అట్లా వచ్చినాయి. మొత్తం పార్లమెంట్ వారీగా మూడున్నర లక్షల మెజార్టీ ఉంది కాబట్టి ఆ మూడున్నర లక్షలు కూడా పార్లమెంట్ లో రిఫ్లెక్ట్ కావాలి, అంతకన్నా ఎక్కువనే రావాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల పరిపాలన అవుతుంది కాబట్టి వంద రోజుల్లో కూడా ప్రజా పరిపాలన ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యాం కాబట్టి వాటికి అన్నిటి కూడా కరపత్రాలు కూడా చేసి జనంలోకి తీసుకెళ్లాలని కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. వీటికి సంబంధించి కూడా ఎక్కడ కోఆర్డినేషన్ మిస్ కాకుండా చూసుకోవాలి, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా. ఎందుకంటే సెంట్రల్ లో యూపీఏ ప్రభుత్వం రావాల్సిన ముందుకు తీసుకెళ్లాలి. ఈ రాహుల్ గాంధీ తుక్కుగూడ వేదికగా చెప్పిన ఏవైతే పాంచ్ న్యాయ ఉన్నాయో వాటిలో దాదాపు ఇరవై ఐదు గ్యారంటీస్ ఉన్నాయి. ఇరవై ఐదు గ్యారంటీస్ కూడా ఖచ్చితంగా జనంలోకి తీసుకెళ్లాలని కూడా ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం చూస్తే ఈ నెల పద్నాలుగు నుంచి స్వయంగా తానే నియోజకవర్గ పర్యటన కూడా స్వయంగా చేస్తానంటూ కూడా చెప్పారు. కాబట్టి ఆ భువనగిరికి సంబంధించి కూడా డేట్ ఫిక్స్ చేస్తే దానికి సంబంధించి కూడా త్వరలో తాను భువనగిరికి సంబంధించి కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినట్లయితే కనుక అక్కడ కూడా వచ్చి మాట్లాడతారు. సో మొత్తం మీద భువనగిరి పార్లమెంట్ లో మాత్రం కాంగ్రెస్ ఖచ్చితంగా జెండా ఎగరేయాలని నేతలకంతా దిశానిర్దేశం చేస్తారు. దిశ.
Right, thank you Pratap.